కాంచీపురంలో కామాక్షి పరదేవత ఎలా తిరుగుతుందో, శృంగేరిలో శారద ఇప్పటికీ ఎలా పలుకుతుందో, అలాగే జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి అమ్మవారు ఇప్పటికీ ఎప్పటికీ ఆమె తిరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు కామాక్షి పరదేవత ఎలా మూకశంకరుల్ని అనుగ్రహించిందో అలా ఆ జంబుకేశ్వర క్షేత్రంలో వంటలు చేసేటటువంటి ఒక వ్యక్తి వరదన్ననబడేటటువంటి ఆయన్ని అమ్మవారు అనుగ్రహించింది. అక్కడ మోహనాంగి అని శైవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి ఒక ఇంటి ఆ దేవాలయంలో పరిచారకురాలుగా పనిచేస్తుండేది. ఆమె అక్కడ ఉద్యోగం. ఈయన వైష్ణవ మతానికి చెందినవాడు వరదన్. ఆయన ఈమెని వివాహం చేసుకోవాలనుకున్నాడు. ఈమె అంది, నువ్వు శైవ ప్రబంధాలలో ప్రవేశాన్ని పొందితే నేను నిన్ను వివాహం ఆడతానని. అయింది చాలా స్థూలకాయం. మీరు ఇప్పటికీ jambukeshwaram వెడితే గోడల మీద జాగ్రత్తగా పరిశీలనం చేస్తే అమ్మవారు నడిచి వెడుతూ వరదన్ని తాంబూలంతో అనుగ్రహించినటువంటి సన్నివేశం గోడ మీద చెక్కబడి ఉంటుంది. మీరు జాగ్రత్తగా చూస్తే కనపడుతుంది అక్కడ అమ్మవారు. ఇప్పటికీ అక్కడ జంబుకేశ్వర క్షేత్రంలో ఒక ఆచారం ఉంది. నైవేద్యం పెట్టాలి అంటే తెర వేసేసి లోపల అర్చకులు పెట్టాలి. అర్చకులకు మేము మగవాళ్ళము అన్న భావనతో పంచె కట్టుకుని ఉత్తరీయం వేసుకుని అమ్మవారికి లోపల తెరవేసి నైవేద్యం పెట్టరు. వాళ్ళు కూడా చీర కట్టుకుని లోపలికి పెడతారు, వెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెడతారు. అంత ప్రత్యక్షమైనటువంటి శక్తి స్వరూపం అక్కడ అమ్మవారు. అందుకే ఆ తల్లి దేవాలయంలో వంటవాడిగా పనిచేస్తున్నటువంటి వరదన్ ఆ మోహనాంగిని వివాహం చేసుకోవాలని కోరిక. బాగా స్థూలకాయుడు. ఏదో మధ్యాహ్నం వేళ బడలిపోయాడు. వంట చేసి భోజనం చేసి ఏదో ఆయన రెండు చేతులు వెనక్కి పెట్టుకుని అలా జారగిలపడి కూర్చున్నాడు. అకస్మాత్తుగా అఖిలాండేశ్వరి అమ్మవారు నడిచి వెళ్ళింది. ఆ వెడుతున్నప్పుడు ఆ పాద మంజీరముల యొక్క సవ్వడి వినపడింది. వినబడి అతను తటాలన తల తిప్పి చూశాడు. అమ్మవారు తెల్లటి బట్ట కట్టుకుని వస్తోంది. అతను స్థాణువైపు అలా ఉండిపోయాడు నోరు తెరిచి. అమ్మవారు అలా వెడుతూ ఆగింది. ఆగి నోట్లోంచి తాంబూలపు పిడచ తీసి, ఆమె తాంబూలపూరిత ముఖి, ఎప్పుడూ తాంబూల చర్వణం చేస్తుంది కదూ, అలాంటి నోరుని అటువంటి కుండలాల్ని ఒక్కసారి స్మరిస్తే చాలు అమ్మవారివి, అంతటి అనుగ్రహప్రదాత. ఆవిడ ఆ పిడచ తీసి అతని నోట్లో పెట్టింది. అతను కేవలం వంటవాడు అంతే. నల్లటి మేఘం నుంచి వర్షం ఎలా పడిపోతుందో అలా అతని నోటి వెంట కవిత్వం వచ్చేసింది. అందుకే అతన్ని కాలమేఘన్ అని పిలిచారు. కాలమేఘన్ అంటే నల్ల మబ్బు అని. నల్ల మబ్బు నుంచి వర్షధారలు ఎలా పడతాయో అతని నోటి నుంచి కవితాధారలు అలా వచ్చే తరువాత అంతటి మహాకవి అయ్యాడు. అఖిలాండేశ్వరి అమ్మవారి యొక్క తేజస్సు ముందు కలియుగంలో జనులు నిలబడలేకపోయారు. అంటే చాలామంది దాన్ని ఒక అక్కరలేని పదంతో అన్వయం చేస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క ఉగ్రశక్తి అంటూ ఉంటారు. అది ఉగ్రశక్తి అనకూడదు.
ఈ శక్తితో నేను నిలబడి దర్శనమిస్తే వీళ్ళు తాము చెయ్యవలసిన నిత్య నైమిత్తిక కర్మల వలన సాధించినటువంటి తేజస్సుతో నా ముందు నిలబడగలుగుతారు అని ఒక ఊహ చేత, ఒక సంకల్పం చేత, ఒక లెక్క చేత అమ్మవారు ఆ శక్తితో నిలబడింది. కానీ కలియుగం కదూ, కలియుగంలో ఆచారకాండకి ఎప్పుడూ చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆచారకాండ కలియుగంలో విస్మరింపబడుతుంది. ఆ విస్మరింపబడి ఆచారం పాటించేదేమిటి అన్న స్థితి ఎక్కువైపోతుంది. అది ఎక్కువైతే ఏమవుతుందంటే తేజస్సు క్షయం అయిపోతుంది. తేజస్సు క్షయం అయిపోయింది అనుకోండి, ఆ తేజస్సు ముందు నిలబడగలిగినటువంటి శక్తి ఉండదు. ఆ శక్తి క్షీణించిపోయినటువంటి రోజులలో శంకర భగవత్పాదుల వారి అవతారం వచ్చింది. వారు లెక్క కట్టారు, ఇవాళ కలియుగంలో ఉండేటటువంటి జనుల యొక్క తేజస్సు పరిమితంగా ఉంది, అమ్మవారిలో ఉన్నటువంటి తేజస్సు అధికంగా ఉంది. వీరు ఆమె ముందు నిలబడలేకపోతున్నారు. కాబట్టి ఎలా ఈవిడ యొక్క తేజస్సు కొంత తగ్గించాలి. కాంచీపురం అయితే అమ్మవారి ముందు పృథివీ చక్రం వేసి అమ్మవారి ముందు నిలబడగలిగినటువంటి అనుగ్రహాన్ని మనకిచ్చారు. కాంచీపురంలో కూడా కామాక్షి పరదేవత ఇప్పటికీ తిరుగుతుంది అంటారు. కాబట్టి ఎలా అక్కడ పృథివీ క్షేత్రం కాదది, అక్కడ శ్రీచక్రం వెయ్యాలంటే అది అప్పు క్షేత్రం, జలక్షేత్రం కాబట్టి కావేరీ నదిలోకి తీసుకువెళ్ళి నీటిలో శ్రీచక్రం వేయడం కుదరదు. శంకర భగవత్పాదులు ఒక అపూర్వమైనటువంటి ప్రయోగం చేశారు. అమ్మవారి ఎదురుగుండా తీసుకొచ్చి విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేశారు. విఘ్నేశ్వరుడు కనపడ్డాడు అనుకోండి, అమ్మవారు బహుప్రసన్నురాలవుతుంది. కొన్ని కొన్ని క్షేత్రాలకి వెళ్ళినప్పుడు కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కేవలం కన్నులు మూసుకుని ధ్యానం చేసి కొన్ని విషయాలు చెప్పేవారు. వారు ఒకప్పుడు శ్రీకాళహస్తి వెళ్ళారు. శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేసి కొన్ని విషయాలు చెప్పారు. ఇక్కడ మహాబిల్వం స్థలవృక్షం, సువర్ణముఖరీ నదీ తీరంలో ఎక్కడో ఒక అర్ధనారీశ్వర మూర్తి ఉంది అని చెప్పారు. ఇక్కడికి అమ్మవారు ఒక్కతే రాలేదు, విఘ్నేశ్వరుడితో కలిసి వచ్చింది అని చెప్పారు. అలాగే ఈ దేవాలయం ఎదురుగుండా ఉన్నటువంటి గోడని, అంటే గోడ అంటే కొండకి ఉన్నటువంటి ఉపరితలాన్ని మీద పెరిగిపోయినటువంటి మొక్కలు తీసేసి చూస్తే అద్భుతమైనటువంటి శిల్పకళ, అమ్మవారి కళ్యాణ సన్నివేశాలు చెక్కబడి ఉన్నాయి అని చెప్పారు. వెంటనే వెళ్ళి వెతికారు, అన్నీ ఉన్నాయి. ఎదురుగుండా కొండ మీద ఉన్నటువంటి అనవసరపు విషయాల్ని తొలగించి చూస్తే కళ్యాణ ఘట్టపు సన్నివేశాలు కూడా చెక్కబడి ఉన్నాయి. నేను శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు ప్రయత్నపూర్వకంగా కొండ దగ్గరికి వెళ్ళి చూశాను. చూస్తే కొండ చిన్న కొండ, దాని మీదకి ఎక్కి చూస్తే ఎదురుగుండా కళ్యాణమూర్తులు, కళ్యాణ సన్నివేశం అన్నీ చెక్కబడి ఉంటాయి. వారు మహాపురుషులు, మహాస్వామి వారు.
ఆయన విఘ్నేశ్వరుడి పట్ల అమ్మవారికి ఉన్నటువంటి ఆప్యాయత గురించి తరచుగా నిర్ధారణ చేస్తుండేవారు. అందుకే విఘ్నేశ్వరుణ్ణి తీసుకొచ్చి ఎదురుగుండా ప్రతిష్ఠ చేస్తే అమ్మవారు సంతోషాన్ని పొందుతుంది. తనలో అధికమైన తేజస్సుని విఘ్నేశ్వరుడికిచ్చి ఇద్దరి యొక్క అనుగ్రహం చేత భక్తులు ఆమె ముందు నిలబడగలిగిన స్థితిని పొందుతారని విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ మీరు jambukeshwaram వెడితే ఇటు తల తిప్పి చూస్తే, లోపలికి వెడుతున్నప్పుడు ఇటు తల తిప్పి చూస్తే ఎదురుగుండా విఘ్నేశ్వరుడు ఉంటాడు, లోపలికి వెడితే అమ్మవారు ఉంటుంది. ప్రదోష వేళలో వెళ్ళాలి. ఇదిగో ఈ సమయంలో వెడితే ఉంటుంది. నేను మీకు ప్రవచనం చేస్తున్నాను కానీ నేను యథార్థానికి ఇప్పుడు మానసికంగా జంబుకేశ్వరంలో ఉన్నానంటే మీరు నమ్మండి. నేను ఆ జంబుకేశ్వరంలో శివలింగ దర్శనం చేసుకుని అఖిలాండేశ్వరి దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు ఎడం వైపు ఉన్నటువంటి గట్టు మీద ఉన్న శిల్పాలు, ఆ అరుగు, కుడి చేతి వైపు తిన్నగా వెళ్ళిపోతే ఉండేటటువంటి shivalingam, ఆ మంటపాలు, ఆ ప్రదక్షిణం చేస్తూ వచ్చేటప్పుడు ఉండేటటువంటి ప్రశాంతత, అమ్మవారి ఆలయంలోకి దారి, ఆ విఘ్నేశ్వరుణ్ణి చూసి ఎడం పక్కకి తిరిగి పెద్ద గడప దాటి లోపలికి వెడితే ఎదురుగుండా నిలబడినటువంటి తల్లి, కనపడుతున్న మంజీరాలు, అమ్మవారి ముఖమండలం, ఆవిడ యొక్క వజ్ర తాటంకాలు నాకు మనోనేత్రంలో దర్శనమవుతూ, నేను ఈ సమయంలో భౌతికంగా మీ ముందున్నాను కానీ మానసికంగా అప్పుడప్పుడు జారి జంబుకేశ్వరంలోకి వెళ్ళిపోతున్నాను. ఎందుచేత అంటే ఆ క్షేత్రం యొక్క మాహాత్మ్యం అంత గొప్పది. అటువంటి తల్లి యొక్క తేజస్సు విఘ్నేశ్వరుణ్ణి ఎదురుగుండా ప్రతిష్ఠ చేసినప్పటికీ కూడా జనులు నిలబడగలిగినటువంటి స్థితిలో లేకపోతే అప్పుడు శంకరాచార్యుల వారు ఒక అపురూప ప్రయోగం చేశారు. వజ్రములతోటి తాటంకములు చేయించారు. ఆ తాటంకములు శ్రీచక్రాలు వేశారు. అమ్మవారి తాటంకాలు వజ్రాలతో చేసి ఆ వజ్ర తాటంకాల్లో శ్రీచక్రాలు వేశారు. శ్రీచక్రం అమ్మవారి యొక్క నివాసమే కాదు, శ్రీచక్రం అమ్మవారు కూడా. సాధారణంగా దేవతా స్వరూపాల్లో దేవతా స్వరూపానికి పూజ ఉంటుంది, అమ్మవారి పూజ శ్రీచక్రానికే ఉంటుంది. కానీ శ్రీచక్రానికి పూజ చేయడం అంటే తత్సంబంధమైనటువంటి విషయాలు గురువుగారి దగ్గర తెలుసుకోకుండా తొందరపడడం మాత్రం వాంఛనీయం కాదు. ఆ శ్రీచక్రం అమ్మవారి యొక్క స్వరూపం, శ్రీచక్రం అమ్మవారి యొక్క నివాసం, శ్రీచక్రం అమ్మవారి యొక్క పరివార దేవతలందరూ నివాసం ఉండేటటువంటి పరమశక్తివంతమైనటువంటి స్థానం. అందుకే శంకర భగవత్పాదులు ఏం చేశారంటే ఇక వేరే శ్రీచక్రం వెయ్యక్కర్లేదు. కాంచీపురంలో అయితే ఎదురుగుండా శ్రీచక్రం వేశారు. అది కూడా చాలా తమాషాగా ఉంటుంది ఆ శ్రీచక్రం. అది ఇలా లేచి నిలబడి చూసినా సరే కనపడదు. ఎదురుగుండా ఓ చిన్న పూల తొట్టెలా ఉంటుంది. ఆ తొట్టెలోకి గడప దాటి లోపలికి వెళ్ళకూడదు. గడప దగ్గర నుంచి కాస్త పొడవుగా ఉన్న శరీరం ఉన్నవాళ్ళైతే వాళ్ళు కొంచెం ఇలా వంగి లోపలికి చూస్తే కనపడుతుంది అంతే.
లేకపోతే అర్చకులు నీళ్లు పోయడాన్ని బట్టి, అర్చకులు పువ్వులు వేసి తీయడాన్ని బట్టి శ్రీచక్రం ఉంది అని మీరు ఊహించాలంతే. కాస్త పొడగరులైతే కనపడుతుంది. అది మొదటి గడప దగ్గర నిలబడగలిగినటువంటి అవకాశం లభిస్తే అప్పుడు మాత్రమే దర్శనం చెయ్యగలరు. అటువంటి వజ్రములతో, రత్నములతో, మరకత మాణిక్యములతో ఆవిడికి శ్రీచక్ర తాటంకములు వేశారు. ఆ శ్రీచక్ర తాటంకములు అమ్మవారి చెవులకు కుండలములుగా అలంకారం చేశారు. అందుకే భారతదేశంలో ఉన్నటువంటి మిగిలిన అమ్మవారి మూర్తులన్నీ ఒకెత్తు, ఒక్క జంబుకేశ్వరంలో ఉన్నటువంటి అఖిలాండేశ్వరి అమ్మవారి యొక్క మూర్తి ఒకెత్తు. అసలు తప్పకుండా ఒక్కసారైనా jambukeshwaram వెళ్ళి ఆ శ్రీచక్ర తాటంకాల్ని చూడాలి. ఆ శ్రీచక్ర తాటంకాలు వేసిన తరువాత అందరూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి నిలబడి దర్శనం చేసి ఆరాధన చెయ్యగలిగినటువంటి స్థితిని పొందారు. అమ్మవారి కుండలం విషయంలో శంకర భగవత్పాదులు చూపించినటువంటి అపురూపమైనటువంటి ప్రజ్ఞ అది. బహుశా అలా భారతదేశంలో అమ్మవారి యొక్క చెవులకు ఆమెలో ఉన్నటువంటి శక్తినే శ్రీచక్ర తాటంకములలోకి ప్రవేశపెట్టి చెవులకు అమర్చినటువంటి ఘనత పొందిన వేరొక మహనీయుడు శంకరులు తప్పలేరు. అది శంకర భగవత్పాదులకే చెల్లింది. అందుకే ఎక్కడెక్కడ శంకరాచార్యుల వారు కుండలం గురించి చెప్పినా దానికి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉండి తీరుతుంది. వారి నోటి వెంట వచ్చిన మాట స్మరించినంత మాత్రం చేత అది మహాప్రసాదమే. అటువంటి శ్రీచక్ర తాటంకాలు మసకబారుతూ ఉంటాయి. మసకబారి మరి చెవులకు కదూ అలంకారం చేశారు, కర్పూర నీరాజనం ఇస్తూ ఉంటారు అమ్మవారికి, పువ్వులవి అలంకారం చేస్తూ ఉంటారు, బట్ట కడుతూ ఉంటారు, మనందరం చూస్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. ఆ శ్రీచక్ర తాటంకములు మసకబారతాయి. మసకబారితే అవి తీసి మళ్ళీ సాన పెట్టాలి. అందులో పెద్దలు ఏం చెప్తారంటే 326 వజ్రములు ఉన్నాయి అని చెప్తారు. రెండు శ్రీచక్ర తాటంకములలో కలిపి 326 వజ్రములు, వైఢూర్యములు, రత్నములు, మాణిక్యములు, మరకతమణులు ఇవన్నీ కూడా 326 ఉన్నాయి అని. అవి తీయాలి అంటే చెవుల నుంచి భారతదేశంలో ఒక్క కంచికామకోటి పీఠాధిపతులదే అధికారం. ఆ తాటంకములను ముట్టుకోవాలంటే కంచికామకోటి పీఠాధిపతులు పెడతారు. వెళ్ళి దానికి ఒక శుభముహూర్తాన్ని చూసి చందనపు ముద్ద తీసి చేత్తో పట్టుకుంటారు. పట్టుకుని మంగళవాద్యాలతో సుముహూర్తంలో లోపలికి వెళ్ళి అమ్మవారి శ్రీచక్రతాటంకములలో ఉన్న శక్తిని అంతటినీ కూడా చందనపు ముద్దలోకి ఆవాహన చేసేస్తారు. అది చందనపు ముద్దలోకి వస్తుంది. వచ్చిన తరువాత జాగ్రత్తగా తెరవేసి అమ్మవారి చెవులకున్నటువంటి ఆ వజ్రతాటంకములు, శ్రీచక్రతాటంకములను తొలగిస్తారు.